అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఈరోజు మనం కొబ్బరి పాలతో పెరుగు తయారు చేసుకుందాం. ఈ కొబ్బరి పెరుగు అమృతంతో సమానం. మన నార్మల్ పెరుగులో కొద్దిగా కొలెస్ట్రాల్ ఉంటుంది అని భయం కదా. కొబ్బరి పెరుగులో జీరో కొలెస్ట్రాల్. బ్రెయిన్కి మంచి ఫ్యాట్ని అందించేది కొబ్బరి. అందుకని కొబ్బరి పాలతో పెరుగు చాలా మంచిది. బలానికి బలం, హెల్దీకి హెల్దీ. మరి అంత హెల్దీ కొబ్బరి పాల పెరుగు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక కొబ్బరికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలను తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని కొబ్బరిని కొలిచి తీసుకుందాం. కొబ్బరి ఒకటిన్నర కప్పు వరకు వచ్చాయి కదా. వీటిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసి ఒక కప్పు వాటర్ పోసుకొని మరోసారి గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయగా వచ్చిన కొబ్బరిని మరోసారి మిక్సీ జార్లోకి వేసుకొని మరో కప్పు వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు. కొబ్బరి పాలు చిక్కగా ఉంటే మనం చేసుకునే పెరుగు గట్టిగా ఉంటుంది, లేదు అంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. మనం రోజు వాడే నార్మల్ పెరుగు కూడా అంతే కదండి. పాలు చిక్కగా ఉంటే పెరుగు గట్టిగా ఉంటుంది. ఇది అంతే అండి, మన పాల థిక్నెస్ని బట్టి పెరుగు ఉంటుంది. ఇలా కొబ్బరి పాలను తీసుకున్నాక ఇప్పుడు ఈ పాలను డబుల్ బాయిల్ చేసుకోవాలి. స్టవ్ పై వెడల్పాటి పాత్ర పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి అందులో చిన్న గిన్నె పెట్టి దానిపై కొబ్బరి పాల గిన్నె పెట్టి మూత మూసి గోరువెచ్చగా వేడి చేసుకోవాలి. మనం పాలు తోడు వేసుకోవటానికి ఎలా వెచ్చదనం ఉండాలో అంత ఉంటే చాలండి. మూడు నాలుగు నిమిషాల పాటు వేడి చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కాంచనవసరం లేదు. ఈ కొబ్బరి పాలను డైరెక్ట్గా వేడి చేయకూడదు, విరిగిపోతాయి. ఇలా వెచ్చ చేసుకున్న పాలను మనం రెండు గిన్నెలలోకి తీసుకొని ఒక దాంట్లో పచ్చిమిరపకాయలతో తోడేసుకుందాం. మూడు నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకొని తొడిమెలతో సహా తీసుకోవాలండి. మధ్యలో చిన్నగా ఘాటు పెట్టి కొబ్బరి పాలల్లో తీసుకోవాలి. ఇలా పేరబెట్టుకున్న పెరుగు పేరటానికి పన్నెండు నుండి పదమూడు గంటల టైం పడుతుంది.
లేదు అంటే మన నార్మల్ పెరుగుతో అయినా తోడు వేసుకోవచ్చు. పెరుగు అసలు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు ఇలా చేసుకోవచ్చు. పాలు పాల పదార్థాలు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా పచ్చిమిరపకాయలతో తోడేసుకోవచ్చు. పక్కన మరో గిన్నెలో మన నార్మల్ పెరుగుతో తోడు పెట్టుకుందాం. మరుసటి రోజు పెరుగు ఎలా పేరిందో చూద్దాం రండి. ఇది మన పెరుగుతో తోడు పెట్టుకున్న కొబ్బరి పెరుగు, మరొకటి పచ్చిమిరపకాయలతో తోడు పెట్టుకున్నది. చూడండి, ఎంతైనా మన పెరుగున్నంత గట్టిగా మాత్రం ఉండదండి.
పెరుగు తోడుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఫ్రిడ్జ్లో పెట్టకముందుది.
కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. రైస్లోకి కొంచెం సాల్ట్, ఈ కొబ్బరి పెరుగు వేసుకొని తింటే సూపర్ అండి. కొబ్బరి పాలు తీయగా ఉంటాయి కాబట్టి కొంచెం సాల్ట్తో తింటేనే ఆ టేస్ట్ వేరండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.